చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి కొన్ని ట్రావెల్స్లో. Those are the best happy moments in my life. ఈ ఊర్లో కొన్ని ఫ్రెండ్స్ ఉన్నారు. రేపు నేను ఒక ట్రిప్కి వెళ్తున్నాను. ఫ్రెండ్స్తో పాటు ఒక మంచి ట్రిప్. రే రేరా పైకి, నేను బయలుదేరుతున్నాను. ఇడియట్. ఈరోజు త్వరగా స్టార్ట్ చేసావా? రేపు త్వరగా బయలుదేరుతున్నాను. ఓ రే కాల్ తీరా.
నువ్వు వచ్చేసావా?
కిచెన్లో ఏం లేదు, ఏం చేయలేదు నువ్వు. రే చెప్పు, ఈరోజు ఫుల్గా ఏం చేసావు?
ఈరోజా లేవడం, తినడం, పడుకోవడం.
ఏంట్రా ఎదవా, యూస్లెస్ ఫెలో. తినేటప్పుడే టాయిలెట్ గురించి మాట్లాడుతున్నాడు.
అంటే టాయిలెట్ అంటున్నావా?
ఎరా నువ్వంతా పనికి రావా?
Thank you, thank you.
సరే ఉందా? అయ్యే, irritate fellow, stupid.
Urine కలర్లో ఉంది కదా.
ఏయ్ స్టూపిడ్ ఫెలో. ఎరా నువ్వు బాగా పెరగలేదు అనుకుంటా. ఎరా చనిపోతావురా. ఎరా ఒక్క నిమిషం, వాళ్ళే కాల్ చేస్తున్నారు. రేపు వెళ్తున్నాము కదా.
బాగున్నా బాగున్నా, బాగా మారిపోయారు మీరు.
గోవిందా, కార్ డిక్కీలో మన సామాన్లు ఉన్నాయి, అవి తీసుకెళ్ళి లోపల పెట్టు. ఓకే?
ఆ, ఆ. ఆ.
మనం ఇక్కడ వస్తున్నట్టు వాడికి చెప్పుండొచ్చు.
మీరందరూ ఎన్ని రోజులు ఇక్కడ ఉండబోతున్నారు?
వారం రోజులు ఉంటాం. కొత్త కంపెనీ పెట్టడానికి సైట్ చూడని వచ్చాం.
మిమ్మల్ని చూసి 10 సంవత్సరాలు అవుతుంది నాకు. ఇప్పుడు చాలా మారిపోయి ఉన్నారు. మీరు అద్దాలు పెట్టుకున్న తర్వాత నాకు కనిపెట్టాలంటే కష్టంగా ఉంది. చాలా వ్యత్యాసంగా ఉన్నారు.
సర్లే గోవిందా వదులు.
<laughs>
అవును, వీళ్ళందరూ ఎవరు తెలుసా?
ఆ! నేను ఎవరిని మర్చిపోలేదు. మీ ముగ్గురిని చూస్తుంటే బాగున్నారు.
సరి, ఏమైనా స్పెషల్ ఉందా?
ఏం మాట్లాడుతున్నారు మీరు? గోవింద్ ఉండే దగ్గర బాంబులు ఉంటాయి. ఆ! <laughs> సరే రండి.
ఆ.
<laughs>
అరే పోవద్దురా అటు పక్క. రే వాళ్ళు పని మనుషులురా, వాళ్ళు అసలు మనకు వద్దనే వద్దురా.
ఏంట్రా నువ్వు?
రేట్ అంతా నేను చెప్పున్నాను. ఇంకా వాళ్ళు ఖచ్చితంగా రేటు తక్కువనే అడుగుతారు. దాని తర్వాత మీరు ఏం చెప్పాలో మీరు చెప్పుకోండి.
సరే సరే,
ఎందుకంటే పార్టీ మంచోళ్ళే.
అలాగే.
ఆ! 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 ఎందుకు వాళ్ళతో కలిసి మాట్లాడి మీకు నచ్చినట్టు వచ్చిందంటే మీరు ఫైనలైజ్ చేసేసేయండి. అదే మీకు మంచిది.
ఓ,
సరే సరే, వాళ్ళు చాలా సేపలుగా అక్కడ వెయిట్ చేస్తున్నారు, రండి. <laughs> మీరు చూసిన స్థలానికి ఓనర్ ఇతనే.
నమస్కారం.
నేను నందు.
నేను సోను.
నేను వినయ్.
ఓ,
ఆ! వీళ్ళు ముగ్గురు చాలా మంచి వాళ్ళు. వీళ్ళకి ఇలాంటి ఎస్టేట్ అంటే చాలా ఇష్టం. అందుకనే మన ఎస్టేట్ని వీళ్ళకి చూపించాను. వాళ్ళ ముగ్గురికి నచ్చిందంట, అందుకే మాట్లాడుతున్నారు. ఏందండి?
<laughs>
ఆ! <laughs>
ఈ స్థలం అమ్మేయడానికి నాకు అస్సలు ఇష్టం లేదు. డబ్బు కష్టం వచ్చింది కాబట్టి ఈ స్థలం అమ్మేయాలనుకున్నప్పుడు ఇదిగో ఇతనే నాకు వివరంగా చెప్పాడు.
ఆ! కానీ ఈ రేట్లో ఏ వ్యత్యాసం ఉండదు. ఇంకా ఇక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్లు వెళ్ళారంటే అక్కడ ఇంకో స్థలం ఉంది. మీ ముగ్గురు ఇలాంటి స్థలాలన్నీ బాగా చూడండి.
ఆ. హ్మ్.
రండి వెళ్ళు.
సరే
సరే
రండి వెళ్దాం.
పదండి,
అండి.
స్థలం అంతా మీరు బాగా చూసారంటే అప్పుడు మనం మాట్లాడడానికి కరెక్ట్గా ఉంటుంది కదా.
చూడండి.
అదే నేను చెప్పేది.
అంతేకాకుండా ఇక్కడ కాఫీ తోటలున్నాయి, ఆరెంజ్ తోటలున్నాయి.
అదే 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 కాఫీ ఉంది, ఆరెంజ్ ఉంది, మామిడికాయ ఉంది, యాలకల కాయలు కూడా ఇక్కడ వస్తున్నాయి. అది అమ్మితేనే కోట్లు వస్తున్నాయి. ఏంది నేను చెప్పేది?
అవును, దీన్ని చూడండి, ధర బాగా పలుకుతుంది.
అవును, ధర చాలా ఎక్కువ అనుకుంటున్నాను.
రేటు చాలా ఎక్కువ అనిపిస్తుంది.
దాని గురించి మనం కూర్చొని మాట్లాడుకుందాం.
ఈ స్థలాలన్నీ ఎండిపోయినట్టుంది కదా.
ఇప్పుడు వేసవి కాలం కదా, అందుకని.
ఈ ఈ అలాగైతే పని వాళ్ళకి కూలీ ఎలా ఇస్తారు?
పని గురించి కూలి గురించి మర్చిపోండి. ఇలాంటి స్థలం మీకు దొరకాలంటే మీరు అదృష్టం చేసుకొని ఉండాలి.
ఓ,
నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? మీ ముగ్గురు కలిసి డిసైడ్ చేస్తే ఈ రోజే దీన్ని ముగించేద్దాం. సరే కదండి నేను చెప్పింది?
అదే నేనేం చెప్తున్నా అంటే నందు, మనం ఆలోచించాలి కదా.
మేము
ఆలోచించండి,
అదే మేము
ఆలోచించాలి.
ఆలోచించండి, బాగా ఆలోచించుకునే చెప్పండి.
ఆలోచించుకునే చెప్తాము మీకు.
సరే, మేము ఇంకొకసారి మాట్లాడి చెప్తాం మీ దగ్గర.
అన్నా, ఈ స్థలం తీసుకున్న దానికి
అలాగే అలాగేనా, మీరు
సరే, అలాగే.
బాగుంటుందా?
చెప్పింది దాని ప్రకారం మాట్లాడుతున్నాను.
అవునండి.
నందు, నందు, నీకేమైనా డౌట్స్ ఉంటే అతని దగ్గర అడిగి తెలుసుకో.
ఇలా చూడు, ఈ స్థలం గురించి వీళ్ళకి పూర్తి వివరంగా చెప్పు.
నేను అన్ని వీళ్ళకి వివరించి చెప్తాను. మీరు ఒక పని చేయండి, మీరు ఏం చేస్తారో త్వరగా ముడివి చేసుకొని ఆలస్యం చేయకుండా ఇతని దగ్గర వచ్చి చెప్పండి.
అసలు స్థలాలంతా ఎండిపోయి ఉన్నాయి. మేము పూర్తిగా స్థలాలన్నీ చూడాలి. ఒక వారాలు చెప్తాం.
ఎక్కువ ఆలస్యం కాకూడదు, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చి చాలామంది ఈ స్థలాన్ని చూసి వెళ్తున్నారు. నేను కోరుకున్న డబ్బు ఎవరైతే ఇస్తారో వాళ్ళకే ఈ స్థలాన్ని అమ్మేస్తాను. మిగతా వివరాల గురించి నేను గోవింద్తో చెప్పేశాను. గోవింద్, ఈ ఎస్టేట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ పూర్తి వివరంగా వీళ్ళకి నువ్వే చెప్పాలి.
సరేనండి.
వీళ్ళకి ఇష్టముంటే కొనుక్కుంటారు.
మేము ఆలోచించుకోవాలి. మేము ఈ స్థలం తీసుకుంటాం. మాకు ఈ స్థలం నచ్చింది.
మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకొని ఏ విషయం చెప్తాము, గోవింద్ దగ్గర కూడా చెప్తాము.
అప్పుడు సరేనండి, మీరు బయలుదేరండి, నేను
ఓకే ఓకే,
యా, ఓకే.
చెప్తాను.
సరే అయితే, సరే నేను
సరే సరే.
ఓకే.
సరేనండి.
వస్తాను.
సార్.
Thanks thanks.
సరేనండి.
సరే సార్, వెళ్ళిరండి, మీకు చెప్తాము.
అప్పుడు ఒక వారం లోపల అన్ని మాట్లాడి పెట్టేసుకోండి. ఎందుకంటే అతను కోపిస్తాడు. అంతేగాని మనిషి మంచోడే, మనం చెప్పిందంతా వింటాడు.
గోవిందా, ఈ స్థలాలన్నీ చుట్టి చూసి మేము చెప్తాము,
అవునవును, తీసుకుందాంలే. అదే.
<chuckles>
సరేనా? అంతే కదా?
<chuckles> సరే సరే, మీరు టెన్షన్ అవ్వద్దు. నేను అతని దగ్గర మాట్లాడి రేటున తక్కువ చేపిస్తానులే. ఎప్పటికైనా ఈ స్థలం మీకు ఒక ప్రాపర్టీయే కదా. మామిడికాయలు అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ ఇక్కడ స్పెషల్ తెలుసా మీకు? మామిడికాయలు మటుకు అమ్మితే చాలు. ఎంత డబ్బులు వస్తాయి అనుకున్నారు? కోట్లు దొరుకుతాయి. అందుకే మీరు టెన్షన్ అవ్వద్దు. నేను అన్ని మాట్లాడి ఒక రేటుకి తీసుకొచ్చి పెడతానులే. సంతోషంగా ఉండండి.
<laughs> గోవిందన్న, మేము నలుగురు ఆలోచించాలి.
<laughs>
రేటు కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, అర్థమవుతుందా?
అవును.
అప్పుడైతే నేను కొద్దిగా ఇంటికి <laughs>
సోను, ఆ అమౌంట్ ఇచ్చేయి.
ఇదివన్నా, ఇది పెట్టుకో. మేము అలా కిందకి వెళ్ళి స్థలం అంతా చూసుకొని వస్తాం, సరేనా?
<laughs>
బాయ్.
బాయ్.
ఆహా!
బయలుదేరుతున్నా, చూసుకో.
Will come early. Okay.
సరే సరే సరే. సరే సరే. <laughs> అమ్మాయిలకి ఖర్చు పెట్టను, ఆల్కహాల్ తాగేదానికి మాలాంటి వాళ్ళకి 100 రూపాయలు. స్థలం కొనడానికి వచ్చారంట. వీళ్ళు మొహాలు చూడు, వదులుతాను నేను. నేనెందుకు అటుపక్క వెళ్తున్నాను? 100 రూపాయలు ఇచ్చాడు. మొహాలు చూడు. నేనెందుకు వీళ్ళ వెనకాల పోతున్నాను? 100 రూపాయలు ఇచ్చారు. వీళ్ళు మొహాలు చూస్తుంటే. లేదంటే గోవిందా గోవిందా అంటారు.
ఇదిగో గోవిందు, వాళ్ళేమన్నారు?
ఆ?
పని జరుగుతుందంటావా?
ఆ! నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి ఉన్నాను. కాకపోతే కొద్దిగా రేట్ ఎక్కువని చెప్తున్నారు. రేటు తక్కువ తీసుకోవాలని వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు.
అయ్యో, నన్ను ఇంకేం చేయమంటావు? నేను ఇప్పటికే చాలా ధర తగ్గించాను.
ఆ! అదే నేను ఆల్రెడీ వాళ్ళ దగ్గర మాట్లాడేశాను. ఈ స్థలానికి వాళ్ళు రేట్ ఎక్కువని చెప్తున్నారు. అదేదో అగ్రీమెంట్ అంతా చేయాలని కూడా అనుకుంటున్నారండి. నేను వాళ్ళ దగ్గర చెప్పేశాను. ఈ స్థలం చాలా మంచి స్థలము. మీరు త్వరగా మాట్లాడి ముగించేశాడని నేను వాళ్ళ దగ్గర ఆల్రెడీ చెప్పేసి ఉన్నానండి. దీని తర్వాత మీ ఇష్టం.
ఏదో ఒకటి చెప్పి దీన్ని త్వరగా పూర్తి చేయి.
సరే సార్, నేను చేసి పెడతాను కదా! మీరు నన్ను నమ్మండి.
సరే, నాకు పనుంది, వెళ్ళొస్తాను. ఓ, పని అయినా కాకపోయినా నీకివ్వాల్సింది ఇచ్చి తీరాలి, లేదంటే నువ్వు ఒప్పుకోవుగా.
<laughs>
ఇదిగో,
ఆ! <laughs> ఆ!
జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో.
వెళ్తాను. వెళ్తాను. <laughs> చాలా మంచి మనిషి. <laughs> ఆ! ఎస్టేట్ కొనేవాళ్ళు రూ. 100 ఇచ్చారు. ఎస్టేట్ అమ్మేవాడు రూ. 100 ఇచ్చాడు. ఏయ్! నీ కూతురు పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. ఆ! చిల్లర డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ చిల్లరలే. అరే! ఒక రూ. 100 మటుకు చేతిలో పెట్టేసి పోయాడు చూడా. 100 ఇచ్చి దీంట్లో ఎవరో చూసి ఖర్చు పెట్టుకోవాలంట. ఇలాంటి వాళ్ళంతా ఏం చెప్పాలో అయ్యో! ఆ! దీంట్లో ఎవరో నాకు అడ్వైస్ ఇస్తున్నాడు అడ్వైస్.
గోవిందన్న, ఎక్కడికి వెళ్తున్నారో అక్కడే ఆగండి.
ఆ! ఆహా! అప్పుడు మీరు నన్ను మర్చిపోయారు.
చూడు గోవిందా, ఈ రోజన్నా నేను అడిగింది జరుగుతుందా? మేము ఇక్కడికి వచ్చి 3 రోజులు అవుతుంది.
హ్మ్.
ఇంకా 2 రోజులు మాత్రమే మిగిలింది.
ఆ!
మేమందరూ ఆఫీస్ సైట్ చూడాలని చెప్పి వచ్చాము.
ఈరోజు రెడీ చేసిస్తాను. దేనికి టెన్షన్ అవ్వద్దు.
ఇద్దరు ఇద్దరు.
ఈరోజు రాత్రి.
ఇద్దరు ఇద్దరు.
లేదంటే రేపు రాత్రి ఖచ్చితంగా.
సరే, నేను చెప్పినట్టు నువ్వు చేయలేదనుకో, మీ ఇంటికి వెళ్ళి నీ అమ్మాయిని తీసుకెళ్తాను, అర్థమైందా?
అంత దూరం మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. రేపు రాత్రి ఖచ్చితంగా తీసుకొస్తాను. సరేనా? ఇద్దరిని నేను కరెక్ట్ చేసి పెట్టుకొనున్నాను. ఆ! ధైర్యంగా ఉండండి. సరేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
గోవిందు చెప్పాడంటే చెప్పినట్టే.
ఉమ్, ఉమ్. <laughs>
నా ఏందినా మీరు ఇలా ఉన్నారు?
ఎందుకురా వాళ్ళు ఇలా ఉన్నారు?
ఏదో చేయండి.
సరే సరే, నువ్వు కూడా వాళ్ళతో కలిసిపో. ఎందుకు ఇలాంటి వాళ్ళందరూ ఇక్కడికి వస్తారని అర్థం కావట్లేదు. సరే సరే, వస్తే రాని, అప్పుడే కదా మనకి కొద్దిగా డబ్బులు రెడీ అవుతాయి. ఆ! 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 నేను వస్తున్నాను. నేను వస్తున్నాను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గోవిందా, ఏం చేస్తున్నావు? అడిగిందని తీసిపెట్టావా?
ఆహా! అవునవును. అన్నీ రెడీగానే ఉంది.
గోవిందన్న, ఆల్కహాలేనా? తినేదానికి ఏం లేదా?
ఆ! మీకేం కావాలో చెప్పండి. కోడి కావాలా? బాతు కావాలా? నేను ఇక్కడే రెడీ చేసి పెడతాను మీకోసం.
అక్కర్లేదు, బయటికి వెళ్ళి తీసుకొస్తే చాలు, అది ఏ టేస్ట్గా ఉంటుంది.
ఓహ్!
కరెక్టే, అది ఒక వెరైటీగా ఉంటుంది.
అది కాదు. బయట నుంచి తీసుకురావడం కన్నా మనకు మనమే రెడీ చేసుకుంటే బాగుంటుంది.
అంత రుచి ఏం మాకు అవసరం లేదు, మేము అడిగింది మాత్రం చెయ్యి.
ఓహ్!
వెళ్ళి తీసుకునిరా.
ఇదిగో లేట్ చేయొద్దు, త్వరగా రావాలి
Yeah,
ఆ!
సరేనా?
that's right.
సరే సరే. నేను త్వరగా వచ్చేస్తాను. నేను త్వరగా వచ్చేస్తాను.
Okay, come fast, bye.
ఆ!
వాడిక్కడ చేస్తా అన్నాడు కదా, మిగిలిందంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాడు.
ఇంటికి తీసుకోపోతాడేమో.
పాపం.
<laughs>
బంగళాలోనే నేను రెడీ చేసిస్తా అంటే వద్దని చెప్పేశారు వాళ్ళు. ఆ! ఏదైనా మిగిలిపోయి ఉంటే మా పిల్లలకి తీసుకెళ్ళి పెట్టేవాడిని. కోడి కూర నా భార్యకి ఇస్తానని చెప్పేసి వచ్చాను. ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదే. కొంచెం కూడా మనస్సాక్షి లేని వాళ్ళు. ఆ? ఆ? ఆ! గేటు. గేటు. గేటు ఎవరేశారు? నేనే ఏసుంటాను. అవును. నేనే ఏసుంటాను. ఆ! ఆ! అదే. అదే. <chuckles> గేట్ ఎవరేసుంటారు? అవును. నేనే ఏసుంటాను. అవునవును. ఆ! ఆ! కేసరే! అరే కేసర్! ఆ! కేసర్ గొంతు ఇలా ఉండదే. ఆ! కేసర్! ఆ! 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 ఒంటరోడినయిపోయానే. ఆ! ఆ! ఎవరు లేరే ఇక్కడ కూడా. ఆ! ఆ! ఎవరు కొట్టింది? ఆ! ఆ! అయ్యో! ఆ! అయ్యో! ఆ! ఆ! అయ్యో! అయ్యో! ఎవరది? అయ్యో! అయ్యయ్యో! ఆ!
రే, నీకు వినిపిస్తుందా? ఏదో గజ్జల సౌండ్ వచ్చినట్టుంది.
విన్నా విన్నా. ఒకవేళ నీ భార్య అయి ఉండొచ్చు.
అన్నం రెడీ అయింది.
ఓకే.
ఓరి దేవుడు!
ఏంది గోవిందన్న ఇది, ఏం సర్కసా?
అయ్యో! ఇది సర్కస్ కాదండి. త్వరగా రావాలి మీరు చెప్పారు కదా! ఆ అంగడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చా. కోడి కూర దొరకడం లేట్ అయింది. యబ్బా! అయ్యో!
నువ్వు లోపలికి ఏం రావద్దు గోవిందా, బయటికే పడుకో, సరేనా?
అంటే మీరు చెప్పింది నేను చేయలేదని నన్ను బయట పడుకోమంటారా? ఇస్తానని చెప్పలేదు కదా, తీసుకొస్తాననే కదా అన్నాను. నేను మారలేను కదా, నాకు దొరికితేనే కదా తీసుకొచ్చేది.
ఇంటికి పోయే పని ఉంటే వెళ్ళు.
ఎలాగో పోండిరా. తెలిసట్టు చెప్పేది సిద్ధాంతం, అది తెలియకపోతేనే వేదాంతం. మన్నులోనే మాణిక్యాన్ని వెతికే వెర్రమ్మా, నిన్ను నువ్వే తెలుసుకుంటే చాలును పోవమ్మా. ఏది సత్యం, ఏది నిత్యం, ఏది మమకారం? వచ్చి అహం ఇక్కడికి రా. కైజరే, ఏంద్ర నువ్వు అరుస్తున్నావు? కైజర్ కైజర్ లా లేదా కైజర్? నువ్వు అరువు, పెద్దగా అరువు, నన్ను భయపడాలని చూస్తున్నావు రాయుడు. నేను భయపడనుగా, నువ్వు అరు అరు, బాగా అరు. రాయ్, భయం లేని నాకు భయం అనేది ఏం చూపిస్తున్నావు నువ్వు? ఏయ్ నువ్వు ఇట్రా. ఓరే దేవుడు.
ఓం హ్రీం చాముండేశ్వరి ప్రజట ప్రజట స్వాహ. వర్ధాళి వరాహి వరాహముఖి, వర్ధాళి వరాహి వరాహముఖి, వర్ధాళి వరాహి వరాహముఖి స్వాహ.
సరిగ్గా నిన్న రాత్రి నువ్వు చూసింది ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న ఆత్మని. దాని చేతికి చిక్కితే నీ రక్తం తాగేస్తుంది. దాన్ని నేను వదిలిపెట్టను. ఊరికే నవ్వకండి. ఆ దెయ్యం ఈ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను మంత్రించిన తాయెత్తులు మీ అందరికీ ఇస్తాను. వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
వద్దు, ఈ భైరవతో పెట్టుకోవద్దు. ఇప్పుడంతా సర్దుకుంది, అది రానే రాదు. నువ్వేం భయపడకు.
అన్నయింది కదా, డబ్బులు ఎంత చెప్పు.
నాకు డబ్బేం అక్కర్లేదు. మీకు కావాలంటే తలో 10 రూపాయలు అక్కడ పెట్టి దన్నం పెట్టుకోండి. మీ ఇద్దరికి ఆయుష్ చాలా తక్కువ, త్వరలోనే పైకి వెళ్ళిపోతారు.
నేను చెప్పిన మాట ప్రకారం ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చుండా. ఈ పని చేసేదానికి నేను ఎంత కష్టపడ్డానో నాకు మటుకే తెలుసు. అదిగో ఆ అవుట్ హౌస్ లో కూర్చోబెట్టొచ్చుండా. సంతోషమే కదా, సంతోషమే కదా.
గోవింద్ చెప్పించేశాడు.
నాకు అది ఇంతే చాలు. అదే నీకు బాగా సంతోషమే కదా.
గోవిందా నువ్వు సూపరు. ఈ మందు మొత్తం నీదే, ఎంజాయ్ చేయి, బాగా తాగు.
ఇవ్వు.
గోవింద్ చెప్పినట్టే చేశాడు, అమ్మాయిని తీసుకొచ్చాడు.
హ్యాపీయే కదా నువ్వు. నేను నిన్ను వదిలిపెట్టను. రా రా, మన ఇద్దరం కలుసుకుని ఆడ కూర్చొని మాట్లాడుకుందాం.
ఒరే నందు, ముందు నేను పోయొచ్చేదా?
పోయిరా.
ఆ.
నా మనసు నా మనసు చెప్తుంది చేసింది తప్పని. ఇది కొద్దిగా లోపల పోయిందంటే చెప్పద్ది నేను చేసేది కరెక్ట్ అని. లేదు, నా భార్య పిల్లగాళ్ళ కోసమే కదా ఇదంతా చేస్తున్నాను. దాంట్లో తప్పులేదు. అదెట్ట తప్పవద్ది? నేను తప్పు చేయలా? నేను ఎలా తప్పు చేస్తాను? నా తప్పు కాదు, నేను తప్పే చేయను. వీడు లోపల పోయాడంటే నేను చేసేదంతా కరెక్ట్ అని వీడే చెప్తాడు. నేను చేసేది కరెక్టా? బతకడానికి కోసం చేస్తున్నా. ఓ.